జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 855వ నామాన్ని మనం చేరుకున్నాం. అమ్మవారి పేరు మానసి. ఓం మానస్యై నమః. మనసి భవా మానసి అంటే మనస్సులో పుట్టేటటువంటి భావన ఏదైతే ఉందో, అంటే ఏదో ఒక ఎమోషన్, ఇవన్నీ కూడా ఎవరు? అమ్మవారి స్వరూపం. మానసి ఎక్కువగా నార్త్ ఇండియాలో పేర్లు చూస్తుంటాము, మన దగ్గర కాస్త తక్కువే. కానీ మానస అనే పేరుతోటి మనం పిలుస్తుంటాం. అలాంటి మానసి అంటే మానస సరోవరంలో ఉండేటటువంటి రాజహంస అని ఒక అర్థం. భక్తుల మనస్సులలో నివసించేటటువంటి తల్లి అని మరొక అర్థం. ఈ అమ్మవారిని ఇలా ప్రార్థిద్దాం. ఓం మానస్యై నమః అని. అంటే మూడు రకాల అర్థాలు మనం చెప్పుకున్నాం. ఒకటి, మనసులో పుట్టేటటువంటి అనేక భావాలు అమ్మవారి స్వరూపం. రెండు, బ్రహ్మ మానస సరోవరంలో సంచరించేటటువంటి రాజహంస, ఇదొక అర్థం. మూడు, ఆమె ఆ భక్తుల యొక్క మనస్సులలో నివసించు తల్లి అని అర్థం అన్నమాట. మూడు రకాల అర్థాలు, మూడు బాగున్నాయి. అమ్మవారిని సదా మన మనస్సులో అలా సంచరించమని మనం ప్రార్థిద్దాం. అమ్మవారి నామాన్ని 11 సార్లు పలుకుదాం. ఓం మానస్యై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.